సత్తెనపల్లి ఏరియా వైద్యశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు. అంబటి రాంబాబు పాయింట్స్: బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అమలైన పవిత్రమైన రోజు గణతంత్ర దినోత్సవం. స్వాతంత్ర గణతంత్ర దినోత్సవాల స్ఫూర్తి నేటి తరానికి తెలియజెప్పాలి. ఎందరో పోరాట యోధుల ప్రాణ త్యాగాలతో వచ్చినది ఈ స్వాతంత్రం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్య, వైద్య, వ్యవసాయ రంగాలలో సమ్మిళిత సంస్కరణల, పారదర్శక పాలనను చేస్తున్నారు. గతంలో తక్కువ మంది వైద్యులతో ఉన్న ఏరియా వైద్యశాలను ప్రస్తుతం పూర్తిస్థాయి వైద్యులు, వనరులు, వసతులతో ఆదర్శవంతంగా అభివృద్ధి చేశాము. గతానికి ప్రస్తుతానికి అభివృద్ధిలో బేరీజు వేసుకోవాలి. ఈ ఏరియా వైద్యశాలలకు రెండు నియోజకవర్గాలకు చెందిన అత్యధిక అత్యధిక శాతం మంది పేద వర్గాల వారు వస్తారని వారికి వైద్యులు సేవాభావంతో సేవలందించాలి.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక గణతంత్ర రాజ్యంగా ఏర్పాటు కావడానికి రాజ్యాంగం అమలైనటువంటి ఈ రోజును పురస్కరించుకుని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున రిపబ్లిక్ డేని జరుపుకుంటూ ఉన్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు దాటుతూ ఉన్నది. చాలామందికి తెలియదు, వినడం తప్ప. బ్రిటిష్ పరిపాలకుల కబంధ హస్తాలలో నలిగిపోయినటువంటి భారతదేశాన్ని అనేక మంది స్వాతంత్రం కోసం పోరాడి అసువులు బాసి చివరికి స్వాతంత్రాన్ని తెచ్చుకొని మన పరిపాలనని మనం చేసుకునేటటువంటి ఒక గణతంత్ర రాజ్యంగా ఏర్పాటై బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసుకునేటటువంటి ఈ పవిత్రమైన రోజుని దేశవ్యాప్తంగా రిపబ్లిక్ డేగా మనం జరుపుకోవటం చాలా సంతోషించదగినటువంటి పరిణామం. మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. దానితో పాటు ఈ ఏరియా హాస్పిటల్లో ఇంత ఘనంగా మరి స్టాఫ్ అందరూ కూడా ఏర్పాటు చేసి ఇంత ఘనంగా రిపబ్లిక్ డేని నిర్వహించటం చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కన్నా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంలో రెండు మాటలు నేను చెప్పాలి. ఈ హాస్పిటల్, ఈ ఏరియా హాస్పిటల్ అటు పెదకూరపాడుకి ఇటు సత్తెనపల్లికి కూడా ఆరోగ్య సేవలు అందించేటటువంటి ప్రధానమైనటువంటి ఆసుపత్రి. ఇది గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఒక్కసారి ఈ ప్రాంత ప్రజానీకం ఆలోచించాలని మనవి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యం, విద్య పట్ల అత్యంత శ్రద్ధ వహిస్తున్నటువంటి ప్రభుత్వం అని మనం చేస్తున్నాం. ఇవాళ నాకు తెలిసి బహుశా ఒకే ఒక్క పోస్ట్ ఖాళీగా ఉందనుకుంటా డాక్టర్స్లో, అన్ని ఫిలప్ అయ్యాయి.
ఆ ఒక్కటి కూడా కొన్ని టెక్నికల్ కారణాల వల్ల ఆగి ఉండొచ్చు. ఏ పోస్టు కూడా ఖాళీగా ఉండటానికి వీల్లేదని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అందరు స్టాఫ్ ఉన్నారు, సేవా దృక్పథంతో పనిచేస్తున్నారు. ఈ ఆసుపత్రిలో సేవలు చాలా గణనీయంగా ఈ ప్రాంత ప్రజానీకానికి అందుతున్నాయి. ఇది చాలా సంతోషమని మనవి చేస్తున్నా. ఏరియా ఆసుపత్రి అంటే వచ్చేది పేదవాడు. ఆ పేదవాడికి మంచి వైద్యాన్ని అందించాలనేటువంటి ప్రభుత్వ దృక్పథాన్ని నూటికి నూరు పాళ్ళు సత్తెనపల్లి ఏరియా ఆసుపత్రిలో అందిస్తున్నామని ఈ గణతంత్ర దినోత్సవం రోజున నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నేను వచ్చినప్పుడు చాలా తక్కువ మంది స్టాఫ్ ఉన్నారు. ఈ ఆసుపత్రే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆసుపత్రిలోనూ ఏ ఒక్క పోస్టు ఖాళీగా ఉండకూడదు, అందరు డాక్టర్లు ఉండాలి, వైద్యం సక్రమంగా అందాలి అని భావించినటువంటి ప్రభుత్వం మనవి చేస్తూ, పేదలకు విద్యా వైద్యం అందించటంలో ఈ ప్రభుత్వాన్ని మించింది మరొకటి లేదని ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఘనంగా నిర్వహించినటువంటి ఇక్కడ స్టాఫ్ అందరికీ, సూపరింటెండెంట్ గారికి, స్టాఫ్కి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.